నమస్తే, గుడ్ మార్నింగ్, జీ న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్తే ముఖ్యాంశాలు ఏంటంటే, మంత్రుల ఫోన్లను ట్యాప్ చేయిస్తున్నారు. బట్టి, పొంగులేటి, ఉత్తమ్ తన సీటుకు ఎసరు పెడతారని సీఎం భావిస్తున్నారు. మా ఫోన్లు సహా వేలాది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి. దమ్ముంటే లై డిటెక్టర్ పరీక్షలకు రావాలి. నేను లోకేష్ను కలవలేదు, కలిస్తే తప్పేంటి? కలిస్తే తప్పేంటి అన్నవు అంటేనే కలిసినవు ఆల్రెడీ. ఒప్పుకోరాదు కలిస్తే కలిసినా అని, దాంట్లో ఏముంది? హౌలే నికృష్టుడు పెంట పురుగు ఎంపీగా మగాడివైతే రా అంటూ సీఎంపై పురుష పదాజాలం. తెలంగాణలో చిల్లర పోలీసింగ్ నడుస్తోంది. ఒక్కొక్కడిని ఏం చేయాలో రాసి పెడుతున్నాం కేటీఆర్. ఎంత అహంకారం చూడు, ఒక్కొక్కడిని ఏం చెయ్యాలో రాసి పెడుతున్నాం. ఏం రాసి పెడతావు అంటే పోలీస్ వ్యవస్థలను కూడా నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తాము, మీ అంతు తేలుస్తాము, రాసి పెట్టుకుంటున్నామని అంటే వ్యవస్థని భయపెడుతున్నావా? నువ్వు అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు. అంటే రాసి పెడుతున్నామంటే రాసి పెట్టి ఏం చేస్తారు? లేవా చట్టాలు, కోర్టులు అన్నీ ఉన్నాయి. ఎవ్వరు తప్పు చేసినా వాళ్ళకు శిక్ష అనుభవిస్తారు. నువ్వు చేసేది నువ్వు నువ్వు రాసి పెట్టుకునేది చట్టాలను చేతిలోకి తీసుకొని అంటే నీ ఇష్టం వచ్చినట్టుగా చేద్దామన్న ఆలోచన. నువ్వు ఏం చేసినా నువ్వు తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టి ఎన్ని ప్రదక్షిణలు చేసినా మళ్ళా మీరు అధికారంలోకి రావడం అనేది ఒక కల, గుర్తుపెట్టుకో. పోలీస్ వ్యవస్థను కూడా రాసి పెట్టుకుంటున్నాం అని చెప్పేసి మాట్లాడతావా? అంటే ఉత్తమ్ బట్టి మీ వాళ్ళ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఆయన ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెడతారని మాట్లాడుతున్నావు. ఎసరు పెడతారా పెట్టరా వాళ్ళ అంతర్గత విషయం అది, కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయం. నీకెందుకు అంత మంటలేస్తున్నది? సరే వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు, నీది నువ్వు కడుక్కో, వాళ్ళది కూడా కడుగుతందుకు ఎందుకు పోతున్నావు? ఫోన్ ట్యాపింగ్ అంటే ఇప్పుడు నీకు అలవాటు ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ విచారణ నడుస్తున్నప్పుడు మళ్ళా బటగాలు చేసుడు, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మంత్రుల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి. ఏంటంటే అందరిని ఒకసారి మళ్ళీ ఒకసారి కదిలియాలి, కదిలించి ఆలోచి ఆలోచింపజేయాలి అన్న ఉద్దేశం తప్పితే ఇప్పుడు ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ మీద ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎవ్వరన్నా ఫోన్ ట్యాపింగ్ చేపిస్తారా? ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ మీదనే సీరియస్గా ఉన్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy, మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ చేపిస్తారా ఎవరన్నా? సిగ్గుండాల మాట్లాడుతందుకు. మనకున్న అలవాట్లు పక్కోనికి ఉంటాయి, అయ్యే అలవాట్లు అని అనుకోవడం నిజంగా అది పొరపాటు. అది మనకున్న అలవాట్లు పక్కోనికి ఉంటాయి అని అనుకుంటున్నావు చూసినావు, అది అది చాలా తప్పు. గతంలో ఒక మాట మాట్లాడినావు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళని తీసుకుంటే ఆంధ్ర వాళ్ళు చాలా తెలివి కల్లోళ్ళు తెలంగాణ వాళ్ళకంటే కూడా అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలు అన్నావు. నువ్వు చెప్పింది నూటికి నూరు శాతం నీ చుట్టూ ఉన్న వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడినావు. నీ చుట్టూ ఎవరైతే ఉన్నారో తెలంగాణ వాళ్ళు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడినావు. ఎందుకంటే వాళ్ళు ఒక్కరే తెలివి తక్కువ వాళ్ళు, నీ చుట్టూ ఉన్న వాళ్ళే తెలివి తక్కువ వాళ్ళు, అందుకనే నీ చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు, అందుకనే నువ్వు ఈజీగా క్యాచ్ చేసినావు. అంటే ఇప్పుడు వేరే వాళ్ళు దూరం ఉన్న వాళ్ళ గురించి అయితే నీకు తెలియదు కదా, కాబట్టి నీ చుట్టూ దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే నువ్వు చెప్పింది నూటికి నూరు శాతం కరెక్టే. ఏ తెలివి కల్లోడైనా నీ చుట్టూ తిరిగిండంటే వాడు తెలివి తక్కువడే. ఆంధ్రోళ్ళు తెలివి కల్లోళ్ళు అంటే గదే మరి కరెక్టే నువ్వు అన్నది. ఎందుకంటే మీరు చేసిన అవినీతి కావచ్చు, కుంభకోణాలు కావచ్చు, ఇవన్నీ తెలిసి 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 నువ్వు చుట్టూ తిరుగుతారు చూడు, వాళ్ళు తెలివి తక్కువ. వాస్తవానికి కూడా తెలంగాణలో కొంతమంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకు లేటుగా అర్థమవుతున్నది. ఆ తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా స్టార్టింగ్లో హైదరాబాద్, రంగారెడ్డి ఇక్కడ సరౌండింగ్లో బీఆర్ఎస్కి అసలు పట్టే లేదు. ఎవరు కూడా బీఆర్ఎస్ని దేకేటోళ్ళు కాదు. ఏది ఉద్యమం సమయంలో. ఉద్యమం అయిపోయింది, తెలంగాణ వచ్చినాక మెల్లగా మెల్లగా లేటుగా జాయిన్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడు కొత్తగా తెలంగాణ ఏదో సాధించినాము అని చెప్పేసి వాళ్ళకి చెప్తే వాళ్ళు కొంచెం లేటుగా అర్థం చేసుకుంటారు. ఆ లేటుగా ఉన్న వాళ్ళు నీ చుట్టూ ఉన్నారు కాబట్టి నువ్వు వాళ్ళని తెలివి తక్కువ అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు తప్పితే అది నీ మూర్ఖత్వమే. వాళ్ళకి ఇంకేమైంది, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళకు కూడా క్లియర్గా అర్థమవుతుంది తెలంగాణ వచ్చిన తెలంగాణ లాభపడ్డది ఎంత, నష్టపోయింది ఎంత, ఎవరు నష్టం చేసిరు అనేది వాళ్ళు కూడా కొంచెం లేటుగా తెలుసుకుంటారు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరంటే కొంచెం లేట్ బ్యాచ్, లేటుగా తెలంగాణ గురించి అర్థమైన వాళ్ళు నీ చుట్టూ ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మిగతా తెలంగాణ వాళ్ళు మొత్తం తెలివి తక్కువలు, ఆంధ్ర వాళ్ళే తెలివి కల్లోళ్ళు అని మాట్లాడుతున్నావు చూసినావా, అది నువ్వు నీ మూర్ఖత్వం. ఏదైనా ఒక క్లాస్ ఉంటుంది, స్కూల్లో ఒక క్లాస్ ఉంటుంది, క్లాసులో అందరూ అందరు ఫస్ట్ రారు కదా, కొంతమంది కొంతమంది సెకండ్ క్లాస్, కొంతమంది థర్డ్ క్లాస్ అట్లా వస్తుంటారు. కాకపోతే తెలంగాణలో కూడా కొంతమంది ప్రజలు అట్లా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక ఇబ్బందులని దృష్టిలో పెట్టుకోనా లేకుంటే మీ చుట్టూ తిరుగుతున్నారు తప్పితే వాళ్ళని కూడా తెలివి తక్కువలు అనడానికి లేదు. అది గుర్తుపెట్టుకో. ఎంతసేపటికి తెలంగాణ వాళ్ళు తెలివి తక్కువలు, ఆంధ్రాలు తెలివి కల్లోళ్ళు ఈ ముచ్చట్లు చెప్పే పబ్బం గడుపుకొని తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఒక పది సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ సంపదని కొల్లగొట్టిరు, కొల్లగొట్టి వ్యవస్థని విచ్ఛిన్నం చేసిర్రు. అది మీరు మీ ఫోన్లు ఏమున్నాయని నీ ఫోన్ ట్యాప్ చేస్తారు. ఆల్రెడీ నీది తెరిచిన పుస్తకమేనా, మొత్తం తెరిచిన పుస్తకమే. నువ్వు ఏం చేసేది, నువ్వు ఎవరెవరు ఫోన్లు ఏం చేసినావు అన్నీ తెలిసినాయి. అన్నీ తెలిసినాక మళ్ళీ నీ ఫోన్ ఎవరు ట్యాప్ చేస్తాడు? ఇంకా మళ్ళీ మళ్ళీ పోయి అందులో ఏలు పెడతారా? ఇంకా నీ ఫోన్ ట్యాప్ చేయాలనా? నీ ఫోన్ ట్యాప్ చేసి ఇంకా వాళ్ళకి వినాలే, వాళ్ళకి వినే ఓపిక ఉన్నది. ఇంకా వాళ్ళు ఎంతసేపటికి ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ఏం చేయాలని ఎప్పుడు ప్రజలలోనే తిరుగుతున్నారు. నీలాగా కాదు కదా, మీ అయ్య పోయి ఫామ్ హౌస్లో వండుకుంటే మొత్తం వచ్చి అధికారులను చేతిలో పట్టుకొని ఫోన్లు ట్యాప్ చేయించి ఏం చేయాలి, ఫోన్ ఫోన్లు విన్నాక చలో నడువురి కానీరి అని చెప్పేసి ప్రతిదీ వ్యాపార దృష్టితోని, వ్యాపార దృష్టి ఆ కోణంలోనే చూసినావు. ఫోన్ ట్యాపింగ్లు చేసినా ఏం చేసినా ప్రతిదీ లాభం లేనిది పైసా లేనిది పని చేయలే. అంటే ఆ రకంగా నువ్వు చేసి యువతలో కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తారు అని అనడం నీ మూర్ఖత్వం. అది ఏమన్నంటే CM Revanth Reddy గారిని దమ్ముంటేరా మొగాడివైతే రా అంటే, మొగాడివైతే రా అంటే మరి ఇవి మాట్లాడితే ఏంటంటే వేరే రకంగా దారి తీస్తాయి. కానీ అటువంటి పురుష పదాజాలం వాడకుండా నీకు అసెంబ్లీ ఉన్నది, అసెంబ్లీలో గో, నీకెంత చేతనైతే అంత మాట్లాడు. ప్రభుత్వం చెప్తుంటుంది పథకాల గురించి విను, విని మీ అయ్య రాలేకపోతే పోయి ఫామ్ హౌస్ పోయి ఆయనకు కూడా వినిపిర్రి, లేకుంటే ఫోన్ల ద్వారా లైవ్ పెట్టేసి అక్కడ టీవీ పెట్టి వినిపిర్రి, బాగుంటుంది. కానీ ఎంతసేపటికి దమ్ముంటేరా దమ్ముంటేరా, ఎందుకు ఈ టాపిక్ అటెన్షన్ డైవర్షన్ సిస్టమ్? ఇప్పుడు ఆల్రెడీ పాకాల రాజ్ ఆయన మీద కూడా విచారణ జరుగుతున్నది, ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నది, కాళేశ్వరం కుంభకోణం మీద కూడా విచ అది ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నది, విచారణకు పిలుస్తూ ఉన్నారు అందులో ఉన్న ఇంజనీర్లని, ఈఎన్సీలని. ఈఎన్సీలు ఒక్కొక్కరు వందల కోట్లు సంపాదించారు అవినీతి సొమ్ము. వీటి మీద అంతా విచారణ జరుగుతున్న సమయంలో నా ఫోన్ ట్యాప్ చేసిర్రు, దమ్ముంటేరా. మరి వైట్ వైట్ కాలర్ ఛాలెంజ్ అప్పుడు పెట్టిర్రు డ్రగ్స్ గురించి, ఎందుకు పోలే మరి నువ్వు? దాని గురించి నేను అది వస్తాను మీరు కూడా రండి అని చెప్పేసి ఎందుకు వస్తలేవు? దానికి డ్రగ్స్ టెస్టులకు రమ్మని చెప్పిర్రు, ఎంటికనన్నా గోర్లన్నా బ్లడ్ అన్న శాంపుల్స్ ఇద్దామన్నారు, దానికి ఎందుకు వస్తలేవు? దాని గురించి అడిగేసరికి మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి. మీ ఫోన్లో ఎవడన్నా ట్యాప్ చేస్తాడా? అది ఇవన్నీ సిగ్గులేని ఆరోపణలు ఇవన్నీ. దానికి కౌంటర్గా ఏమన్నారు ఫోన్లు ట్యాప్ గురించి? ప్రభుత్వం ఎవరు ఫోన్లు ట్యాప్ చేయట్లే, మీ దగ్గర సమాచారం ఉంటే పంపించండి. సీఎంను హౌలే సన్నాసి అనడం ఏ సంస్కృతి, ఏ సంస్కృతి మరి చెప్పాలి? నీటి వాటాలు తేల్చకుండా నిద్రపోయింది మీరే. కేటీఆర్పై డిప్యూటీ సీఎం bhatti vikramarka ధ్వజం. ఫోన్ల ట్యాపింగ్ అలవాటు మాకు లేదు ఉత్తమ్. కేటీఆర్ ఆరోపణలు నిరాధారం. పొంగులేటి ఘోరంగా ఓడినా మీ మాట తీరు మార్చుకోలేదు, ఆత్మవిమర్శ చేసుకోండి. కేటీఆర్పై తుమ్మల. మీరు ఏం చేస్తున్నాడంటే కేటీఆర్ కాంగ్రెస్లోకి వచ్చి వాళ్ళకు వాళ్ళకు పుల్లలు పెడదాము, పంచాయతీలు పెడదాము, పబ్బం గడుపుకుందాం, ఇది నీ ఆలోచన. వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. నువ్వు ఎన్ని పుల్లలు పెట్టినా ఎంత బట్టగాలు చేసినా వాళ్ళు వాళ్ళేం పంచాయతీ పెట్టుకొని విడిపోయేది లేదు, కొట్లాడేది లేదు. నువ్వేందంటే టాపిక్ డైవర్ట్ చేస్తుందుకే క్లియర్గా చెప్తున్నారు, నీకు సిగ్గు లేదు, నువ్వు ఇంకా మారవా అని చెప్పేసి కూడా వాళ్ళు అంటారు. అన్నాక కూడా నువ్వేదో ఇక వాళ్ళని ఉద్ధరించినట్టుగా మాట్లాడుతున్నావు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్నట్టు లేదు ఇప్పుడు వ్యవహారం. వన్స్ అపాన్ ఏ టైంలో కాంగ్రెస్లో గ్రూప్ రాజకీయాలు ఉంటుండే, అవన్నీ జరుగుతుండే. ఇప్పుడు అటువంటి గ్రూప్ రాజకీయాలు ఏవీ లేవు, అంత సా సీదా నడుస్తున్నది. నువ్వు ఎంత పోయి అడ్డుకట్టలు వేయాలన్నా నువ్వు ఏం చేయలేవు, ఇది మాత్రం గుర్తుపెట్టుకో.